అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ గోంగూర చికెన్ కార్జాలు కననగాయలు. కావలసినవి ఇలాగా రెండు కట్టల గోంగూర తెచ్చుకుని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. కననగాయలు లివరు శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, నూనె, ధనియాల పొడి, చికెన్ మసాలా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. పచ్చిమిర్చి వేసుకుందాం, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ సాల్టు కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక స్పూన్ పసుపు. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లివరు కన్నగాయలు వేసుకుందాం. కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇలా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాం. గోంగూర వేసేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసుకుందాం. చూసారా, గోంగూర మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. మూత తీసుకుందాం. కారం వేసుకుందాం. నీసు కూర కాబట్టి కాస్త కారం ఎక్కువే వేసుకోవాలి. కలిపేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కలిపేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. మూత తీసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుందాం. కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక spoon chicken masala. Chicken masala ధనియాల పొడి వేసేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసుకుందాం. చూసారా నూనె ఎలా పైకి తేలిందో, అంటే కర్రీ అయిపోయిందని. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కాస్తంత పుదీనా.
ఎంతో టేస్టీగా ఉండే గోంగూర లివరు కననగాయల కూర చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది కూర. మనకి రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉండే గోంగూర కననగాయలు లివరు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.